నమ్మకం నువ్వే, మా భరోసా నువ్వే, మొత్తం మళ్ళీ మమ్మల్ని వడగొట్టేది నిలబెట్టేది అంతా నువ్వే, మమ్మల్ని దోసుకునేది నువ్వే అన్నట్టుగా పెట్టుర్రు ఫ్లెక్సీలు, సరిపోతుంది. ఇక చూడు, ఇదివరకే పార్టీ ఆఫీసులకు బడులకు రంగులేసిన ఈ గాలిపంక పార్టీ రంగులు ఇక మళ్ళీ ఇప్పుడు ఏకంగా ఇక ఈ కిరాణా దుకాణాల కాడ ఈ డబ్బాల కాడ పోయి పోస్టర్లు వేస్తున్నారట. జగనన్నే దిక్కు, జగనన్ననే మొక్కు, జగనన్న లేకపోతే ఏమున్నది కిక్కు అని ఓ తీరుగా సైకో లెక్క ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అని అనుకొచ్చారు అనుకో రాత్రి. ఆ షాపోళ్ళు ఏమిటికే మాది పెడుతురు ఇట్లా అని చెప్పి అని అడిగితే వాళ్ళని కూడా బెదిరించిరట. మరి మొత్తం మీద ఇళ్ళ మీద కూడా రంగులు వేపిరి, అందరి ఇళ్ళకి రంగులేసి దానికి ఓన్లీ జగనన్న ఫోటో పెట్టుర్రి, ఆ జగనన్న ప్రదేశ్ చెయ్యిరి, మొత్తం అంతా ప్రతి ఊరికి జగనన్న పేరే ఉండేటట్టు చూసుకోరా, లొల్లిపోతుంది. గాలి పంక పార్టీ వ్యవహారం కాకపోతే ఏంది ఇది గాలి గాలి అని చెప్పి ఏపీ జనాలు ఏమో మొత్తుకుంటున్నారు లా కావాలంటే చూడుర్రి.
గాలిపంక పాటోళ్ళ నిర్వాకాలైతే తారస్థాయికే చేరుతున్న ఇలా ప్రచారాలు పాడైపోను. ఇష్టం లేదని మాట్లాడితే బెదిరించుడే ఉన్నది. ఇలా చక్కదనం సావిట్లే పోను. ఇక ఇలా కథలు ఎట్లుంటాయి ఎరకనే కదా. భవనాలకు పార్టీ రంగులేసుడు, పుస్తకాలకి ఇలా పోటువలు దిద్దుడు, రంగులేసుడు గిట్నే ఉంటాయి కదా నులా. ఇక గట్లనే మళ్ళొకటి గాలిపంక పార్టీ నేతల ప్రచార పిచ్చి పతాక స్థాయికి చేరింది. గతంలో భారీ హోర్డింగులు ఏర్పాటు చేసి సర్కారు భవనాలకు పార్టీ రంగులతోని నింపిన నేతలు ఎన్నికల సమయము దగ్గర పడుడుతోని కొత్తగా ఇంకొక అడుగు ముందటికేసిర్రు. ఇక మీరే చూడుండ్రి ఎట్లున్నదో కథ. ఆగో చూసినారులా నెల్లూరులా మస్తు ప్రాంతాలల్లా అయ్యో గిసొంటి దుకాణంల మీద మా నమ్మకం నువ్వే జగను అనే స్లోగన్స్ తోటి సైన్ బోర్డులు ఏర్పాటు చేసిర్రు. దుకాణదారులు ఎవ్వలైనా అభ్యంతరం చెప్తే సరే అయితే తర్వాత ఏమన్నా జరిగితే మమ్మల్ని ఏమి అనొద్దని చెప్పి పరోక్షంగా బెదిరిస్తున్నారట చూసినారులా. దీంతోని ఇష్టం లేకపోయినా కూడా బోర్డులు పెట్టేటందుకు వ్యాపారులు అంగీకరిస్తున్నారు. ఇక నెల్లూరులోనే కాదు ఉదయగిరిలో కూడా దుకాణాలకు గియ్యే బోర్డులు ఏర్పాటు చేసిర్రు. గాలిపంక పార్టీ అంటే ఇష్టం లేనోళ్ళు, సర్కారు పనితీరు మీద అసంతృప్తిగా ఉన్నోళ్ళు తమ దుకాణాలకు రావడం మానేస్తున్నారని, దీంతోని వ్యాపారం తగ్గిపోతున్నదని చిరు వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారు. ఇక గిట్లున్నది ఇలా కచ్చలు పాడైపోను, గింత అనాలం ఉంటదా అనుల్లా. మొత్తానికైతే ఏపీ జనాలు దుమ్మెత్తిపోతున్నారు గీ గాలిపంక పార్టీల తీరు మీద.